మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. సో రెండు వేల ఇరవై ఆరులో కర్కాటక రాశి అందరికి కూడా ఎలా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఈ సంవత్సరం ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది? సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చాలా మంచి విషయం అడిగారు. రాసులలో పన్నెండు రాశులలో కర్కాటక రాశి వారికి రాజయోగం.
ఒక మాటలో చెప్పాలంటే
ఒక మాటలో చెప్పాలి అంటే సరే, దాన్ని మనం కాస్త వివరంగా ఇంకా కాస్త డెప్త్గా వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఏడు జనవరి ఫస్ట్ వరకు కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురువు పన్నెండో ఇంట వెయ్యి స్థానం, అంటే మిథున రాశిలో పన్నెండో ఇల్లు అన్నమాట. అందులో గురువు ఉండడం. అలాగే తదుపరి జూన్ తర్వాత జూన్ ఫస్ట్ తారీఖు తర్వాత నుంచి గురువు జన్మస్థానం అంటే కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. కాబట్టి మొత్తం మీద ఓవరాల్గా ఈ యొక్క రెండు రాశులలోకి గురువు సంచార ప్రభావం వల్ల పట్టిందల్లా బంగారమే. ఉద్యోగ ప్రకారంగా ఉద్యోగం చేస్తూ ఉన్నారు వీళ్ళు, పది మందికి ఉద్యోగాలు కల్పించడం, లేదు ఉద్యోగం కావాలని కోరుకుంటున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎతుక్కుంటూ రావడం, ఏమిటి ఎతుక్కుంటూ రావడం అనేది రెండూ ఉన్నాయి. వీళ్ళే కంపెనీలు పెట్టి ఉన్నవాళ్ళు కానీ పది మందికి ఉద్యోగాలు ఇవ్వడం, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్లకు అవకాశాలు కూడా లభించడం, ఆ వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవడం, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ ఉద్యోగంలో స్థిరపడడం, రెండు బాగున్నాయి. తర్వాత విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఏ ఆటంకాలు లేవు, ఎటువంటి అవరోధాలు లేవు. చక్కగా విదేశాలకు వెళ్తారు, స్థిరపడతారు, అక్కడ ఉద్యోగంలో రాణించగలుగుతారు. అక్కడ వీళ్ళు మంచి గుర్తింపు లభిస్తుంది. ఆనందంగా అక్కడ మనం కానాని రాజ్యానికి వెళ్ళాం కాబట్టి అక్కడ వీళ్ళకి ఆనందానికి అంతే ఉండదు. అలా ఉల్లాసంగా వీళ్ళ జీవితం అనేది అలా గడిచిపోతూ ఉంటుంది. ఇదే కాకుండా విద్యార్థులకి నెంబర్ వన్ ఫస్ట్ మార్కుల్లో పాస్ అయ్యే అవకాశం ఉంది. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళందరికీ విద్యార్థులకి మంచి అవకాశం. ఎక్కువ శాతంగా అధికంగా వీళ్ళు వచ్చిపోయి నైంటీ తొంభై శాతం లేదా వంద శాతం కూడా వీళ్ళు పాస్ అయ్యే అవకాశము ఉంది. రెండోది కూడా ఎక్కువ శాతం ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యే వాళ్ళు ఉన్నారు, లేదంటే సెకండ్ క్లాస్లో తక్కువ తక్కువగా సెకండ్ క్లాస్లో పాస్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తం మీద ఓవరాల్గా విద్యార్థులకి మంచి అనువైనటువంటి కాలం. తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అవుతే గురువు ఉన్న స్థానాన్ని బట్టి కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత అది కాస్త వంద శాతం మారిపోతుంది. వీళ్ళు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, తెలియని వ్యాపారాలు కూడా ప్రారంభం చేసి వాటిల్లో రాణించడం. ఏ ఎవరైనా సరే ఒక అవగాహన నుండి చేసే వ్యాపారం వేరు, ఏ అనుభవం లేనటువంటి వాడు కూడా తెలివిగా వ్యవహరించి హోటల్ బిజినెస్ అంటే ఫుడ్ బిజినెస్, వాడు తిరుగులేదు, వాడు ఇంకెనక్కి తిరుగు చూసుకోవాల్సిన అవసరమే లేదు. వాడి వ్యాపారము దినదినం అభివృద్ధి చెందుతుంది. ఇలా రాణించడం, మంచి మంచి వ్యాపారాలలో ఎంచుకోవడం, వాటిని ప్రారంభం చేయడం, అందులో వీళ్ళు సంపాదించుకోవడం, స్థిరపడడం, అభివృద్ధి చెందడం, కుటుంబంతో కలిసి విందులు వినోదాలలో పాల్గొనడం, అధికమైన శుభకార్యాలలో పాల్గొనడం. ఈ కర్కాటక రాశి వారి ఇంట విశేషమైనటువంటి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సంవత్సరంలో వచ్చిపోయి సంవత్సరం అంతా కూడా శుభకార్యాలు జరిగినట్టే. అప్పుడు ఒకప్పుడు పెళ్ళి పదహారు రోజులు మినిమం పెళ్లి జరిపేవాళ్ళు అన్నట్టుగా ఇప్పుడు సంవత్సరం అంతా పెళ్లి జరిగే పెళ్లి వాతావరణం అన్నట్టుగా వీళ్ళ ఇంట్లో వీళ్ళ గృహమందు పుత్ర సంతాన ప్రాప్తి ఆనందం, కుటుంబం అంతా కూడా సంతోషం. తర్వాత వివాహం కాని వాళ్ళు అటువంటి వాళ్ళందరికీ కూడా వివాహం జరిగిపోవడం అది ఒక ఆనందం. ఎందుకంటే ఇంకా కాదేమో పెళ్ళి, చూసి చూసి విసిగిపోయి అనేక సంబంధాలు ప్రయత్నాలు చేసి, లేదా ఎంగేజ్మెంట్ జరిగి ఆగిపోయి నాటివి, ఎంగేజ్మెంట్ వచ్చింది పెళ్ళి జరగలేదు మధ్యలోనే ఆగిపోయినాయి, అటువంటి సంబంధాలు ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా అనుకోకుండా ఊహించని విధంగా చకచక చక సంబంధాలు కుదిరిపోవడం, అలా కుటుంబంలో ఆనంద వాతావరణం, వివాహాలు, అలాగే గృహప్రవేశాలు, నూతన గృహాలు కొనడం, వాహనాలు కొనడం, ఆభరణాలు నగలు కొనడం, ఇలా వస్త్ర లాభము, వస్తు లాభము, వాహన లాభము, గృహ యోగము. గృహాలు ఉన్నవాళ్ళు కూడా మళ్ళీ ఇంకా గృహం కొనే అవకాశము ఉందన్నమాట.
గృహం ఉంది కదా ఇంకెందుకులే అనుకోవడం కాదు, అనుకోకుండా జరిగిపోతూ ఉంటుంది. ఏమిటి అంటే వీళ్ళకు అది తక్కువలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది వదిలిపెట్టరుగా. ఇప్పుడు లక్ష రూపాయలది డెబ్బై వేలకు వస్తుందంటే ఎవడు వదిలిపెట్టడు కదా, కొంటాడు, ఉండనే ఉంటుంది అన్నట్టు. ఆ విధంగా కూడా ఈ కర్కాటక రాశి వారికి బహుగృహ యోగ ప్రాప్తి, బహు స్వగృహ యోగ ప్రాప్తి. బహు అంటే ఎన్నో, ఒక రాజుకు ఏడు మంది కొడుకులు అన్నట్టుగా అలా ఒక ఇల్లు ఉంది అంటే ఇంకొక ఇల్లు కొనే అవకాశం, లేదా రెండు ఇల్లు ఉంటే వాడు ఇంకొక ఇల్లు మూడో ఇల్లు కొనే అవకాశాలు, ఇలా సుందరమైనటువంటి స్వగృహ ప్రాప్తి, సుందరమైన అందమైన వాహనాలు కొనడం, అలంకరణ కోసం ఎంత ఖరీదైన ఆభరణాలు కొనడం, ఇలాంటివన్నీ కూడా అధికంగా కర్కాటక రాశి వాళ్ళు విశేషంగా లాభపడతారు. అలాగే పది మందికి కూడా సహాయపడతారు. అలాగే ఎంతో కాలంగా పట్టి పీడిస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా ఈ సంవత్సరంలో మటుమాయమైపోతాయి. ఏమవుతాయి? ఇప్పుడు గాయమైంది, దానికి మెల్లమెల్లగా అది కట్టుకుంటుంది, నయమైపోతుంది, ఆ గాయం కాస్త మానిపోతుంది అన్నట్టుగా ఎటువంటి అనారోగ్య సమస్య అయినా కూడా అది మెల్లమెల్లగా ఆ ఆరోగ్య సమస్య నుంచి బయటపడతారు, అది రికవరీ అయిపోతుంది. ఆ అనారోగ్య పీడితులై ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆరోగ్యపరంగా కూడా ఉంటారు. చక్కగా ఆరోగ్యపరంగా నవ్వుతూ వాళ్ళ ముఖంలో కొట్టొచ్చినట్టు ఉంటుంది కలాంశం. అంటే మనం మనిషిని చూడగానే మనం వాళ్ళకు కనెక్ట్ అయిపోతుంటాం. ఎందుకంటే అలా వాళ్ళలో ఆకర్షణ శక్తి, ఆకర్షణ శక్తి అలా పది మంది ఫేవరెట్ అయిపోవడం, అది అభిమానం సంపాదించుకోవడం, వంద మంది అభి అభిమానులను సంపాదించుకోవడం అనేది ఇలాంటివన్నీ కూడా అధికంగా ఉన్నాయి. అందులో ఈ రాశిలో వాళ్ళు ఎక్కువగా డాక్టర్ వృత్తి ఉద్యోగాలు చేపట్టే అవకాశం ఉంది. సైన్స్, ఫార్మసీ, మెడిసిన్ ఇవి వంటి రంగాలలో అధికంగా రాణించే అవకాశం ఉంది. ఇవే కాకుండా సముద్ర అంటే మనం నేవీకి సంబంధించినటువంటి ఉద్యోగాలలో కూడా స్థిరపడే అవకాశం ఉంది. నేవీ అంటే సముద్రాల్లో సంబంధించి. ఇదే కాకుండా మత్స్య వ్యాపారులకి మూడు పువ్వులు ఆరు కాయలు. ఈ సంవత్సరం మత్స్యకారులు చేపలు పట్టి అమ్ముకునే వాళ్ళకి అధికమైనటువంటి లాభాలు ఈ సంవత్సరంలో విశేషంగా లాభం పొందుతారు. వాళ్లకు సంతోషం, కుటుంబం అంతా ఆనందంగా జీవించే అవకాశము ఉంది.
అలాగే వీటితో పాటు ఈ యొక్క మిథున రాశి వాళ్ళు వ్యాపారాలలో మంచి నైపుణ్యతను సంపాదించుకుంటారు. అంటే ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి వ్యాపారాల వాళ్ళకి విశేషమైనటువంటి వ్యాపార అభివృద్ధి, దినదినాభివృద్ధి అన్నట్టుగా, విశేషంగా ధన రాబడి కూడా ఆర్థిక పరంగా కూడా రెండు చేతుల అన్న కాదు నాలుగు చేతుల అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే మనము మాట్లాడుతున్న లాభమే, ఏమిటి మాట్లాడుతున్నా లాభమే, పని చేస్తున్నా లాభమే, నడుస్తున్నా అంటే ప్రయాణం జర్నీ చేస్తున్నా లాభమే అన్నట్టుగా. అంటే ఏదైనా ట్రావెల్ చేస్తున్నావు, ఆ ట్రావెల్ బిజినెస్ అనుకుందాం, అందులోనూ లాభమే. మాట్లాడుతున్నాం, అది ఆస్ట్రాలజీ అనుకుందాం, ఏమిటి ఇంకా చెప్పాలంటే పండితులకు కూడా మంచి యోగమైన జీవితం. ఏమిటి పండితులకి, కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా పురోహితులకు కావచ్చు,
పేరు ప్రఖ్యాతుల పరంగా
పండితులకు కావచ్చు, గురువులకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మంచి గౌరవము, వీళ్లకు ప్రజల నుంచి మంచి వినయ విధేయాలు, మంచి గుర్తింపు, పేరు ప్రతిష్టలు, ప్రఖ్యాతలు. వీళ్ళు సంఘానికి అంటే సమాజానికి అనుకూలంగా ఉంటారు. వాళ్ళ వల్ల ప్రజల నుంచి మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. పండితులు కూడా ఆర్థిక పరంగా నిల నిలదొక్కుంటారు. అలాగే ఇదే కాకుండా ప్రతి విషయాలలోనూ బాగున్నప్పటికీ ఈ రాశి వారికి శని అలాగే రాహుకేతుల యొక్క ప్రభావం వల్ల చివరిలో చివరిలో అంటే డిసెంబరు ఆ ప్రారంభంలో అనుకుందాం అట, ఆ సమయంలో కాస్త ఒడిదుడుకులు ఉంటాయి ఈ ఈ సంవత్సరం చివరిలో.
ఎటువంటి ఒడిదుడుకులు అనుకో
ఆ ఒడిదుడుకులు ఏమిటి అంటే ఏదైనా ప్రమాదాలు, లేదంటే ప్రాణ నష్టాలు, లేదా వ్యాపారాల్లో కాస్త ఒడిదుడుకులు, అంటే నష్టాలు కాదు కానీ వ్యాపారంలో ఒడిదుడుకులు, ఇటువంటి కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. అది ఎప్పుడు? చివరిలో రెండు వేల ఇరవై ఆరు చివరిలో ఆటంకాలు ఉన్నాయి. అది కూడా భయంకరమైనటువంటి నష్టాలంటే ఏం కాదు, చిన్న చిన్న సమస్యలు అయితే అధికంగా ఉంటాయి. ఇవి చికాకు కలిగించేటువంటి సమస్యలు అన్నమాట. అందుకనేసి అప్పుడు ఆ సమయంలో ఈ కర్కాటక రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ సమస్యలు వైదొలిగిపోతాయి. వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వాడి వ్రతాన్ని ఆచరించినట్టయితే కర్కాటక రాశి వారికి పదివేల సమస్యలైనా కూడా సమస్య పోతాయి. ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళు ఈ యొక్క సంవత్సరం ఏడుకొండల వాడి యొక్క వ్రతాన్ని చేయండి, ఇంకా కూడా విశేషంగా కలిసి వస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే కుబేరులు అవుతారు. ఒక మాటలో చెప్పాలంటే కుబేరులు అవుతారు. ఇది సత్యం, జరిగే తీరుతుంది. ఇంకా కుటుంబ వ్యవహారాల్లోనూ అనుకూలతే ఉంది. కుటుంబ వ్యవహారాల్లోనూ అన్నదమ్ముల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య సఖ్యత, తల్లిదండ్రుల మధ్య సఖ్యత, పిల్లల వల్ల సంతోషము, సమాజం పట్ల మంచి అవగాహన, వీళ్ళ వల్ల సమాజానికి, సమాజం వల్ల వీళ్ళకు కూడా అనేక మంచి అనుసంధానంతో కూడుకొని ఉంది. అనేక విషయాలలో కూడా కలిసే వస్తుంది. ఎవరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అసలు అవసరమూ లేదు. కాకపోతే మనం చెప్పిన దానికి వాళ్ళ వాళ్ళ పుట్టినటువంటి సమయాన్ని బట్టి పరిస్థితి దాన్ని బట్టి కూడా కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. కానీ రాశి ప్రకారంగా మాత్రం తప్పదు. రాశి ప్రకారంగా ఓవరాల్గా మాత్రం మంచి యోగ కాలం అని చెప్పాలి. ఇంకా కొంతమంది ఎవరో కొంతమంది నోటికి ఒక పది మంది స్వామి చెప్పింది మాకు జరగడం లేదా అని కూడా అనుకుంటుంటారు, అంటారు కూడా. వాస్తవమే. ఎందుకంటే వాళ్ళ పుట్టిన తలరాత దాన్ని మనము పర్సనల్గా చూసుకొని దానికి మనం ఏదైనా పరిష్కారం చేసుకున్నట్టు అయితే మార్గం ఉంది. ఎందుకంటే రాశి ప్రకారంగా యోగం ఉంది కాబట్టి ఆ యోగాన్ని మనము ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి, ఉపయోగించుకోవాలి, దాన్ని క్యాచ్ చేసుకొని దాన్ని మనం అన్ని విధాల సెటిల్ అయ్యే మార్గాన్ని ప్రయత్నం చేయాలి. నువ్వు ఏ విధంగా ప్రయత్నం చేసినా నువ్వు బాగుపడడానికి మాత్రమే నువ్వు ప్రయత్నం చేయి, కానీ దానికి కూడా మంచి మార్గంలో ప్రయత్నం చేయి తప్పకుండా. ఆ ఇందాక మనం అన్నట్టుగా నాకేమీ కలిసి రావడం లేదన్న వాడు కూడా బాగుపడతాడు, స్థిరపడతాడు. ఇది కర్కాటక రాశి వారికి ఒక మాటలో బంగారు జీవితం అని చెప్పుకోవచ్చు. బంగారు
జీవితం. సో మీరు చెప్పినట్లుగానే రోజులన్నీ బాగుండాలి, బంగారు జీవితంలో వీళ్ళు కూడా ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా
తప్పకుండా కర్కాటక రాశి వాళ్ళకి మంచి అవకాశాలు ఉన్నాయి ఈ రెండు వేల ఇరవై ఆరులో. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే సమస్యలు ప్రమాదాలతో కూడుకొని ఉన్నాయి, కానీ పర్సనల్గా మాత్రం వీళ్ళ లైఫ్ బాగుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.